భరతమాత తల్లుల నుదుట సింధూరం తుడిపిన ఓ ఉగ్రమూకల్లారా, నా తల్లుల నుదుట సింధూరం ఉసురు ఊరికనే పోదు. సింధూరం వెంటాడుతుంది, వేటాడుతుంది. కలుగుల్లో దాక్కున్నా, కొండల్లో దాక్కున్నా, నువ్వు ఏ దేశంలో దాక్కున్నా సింధూరం ఎరుపెక్కి పోటెత్తి ఉగ్రవాది గుండెల్లో మిస్సైలై పేలుతుంది. మతం అంటే మనిషిని చంపడమేనా? మతోన్మాద రాక్షసులారా, మానవత్వం పైన జిహాదీనా? నీది జిహాదీ అయితే కాచుకో. నా తల్లుల, అక్కల, చెల్లెల నేల రాలిన సింధూరం అపరకాలిలా భస్మం చేస్తుంది. ఎన్ని కుట్రలు, ఎన్నెన్నో ఉగ్ర కుట్రలు, లవ్ జిహాదీలు, మత మార్పిడులు, గ్యాంగు రేపులు, బాంబు బ్లాస్టులు. ఉగ్రవాదమా ఓ టెర్రరిజమా? నీది ఒక బతికేనా? నీది ఒక మతమేనా? శతాబ్దాల నుంచి నీ దౌర్జన్యం, అల్లాహ్ అక్బర్ అంటూ ఇతర మతాలపై మారణ హోమం ఇక సాగదు, ఇకపై సాగదు. సింధూరం రౌద్రం అయింది. సముద్ర అలల వలె సింధూరం పోటెక్కింది. ఇక నీకు మరణ శాసనమే. మేలుకున్నది భరత సమాజం, యుద్ధ శంఖారావం పూరించినది. ఇక సింధూరం తుడిసిపోదు. సింధూరం క్షిపణయింది, మిస్సైల్ అయింది, అణుబాంబై కూసుంది. కన్ను వేస్తే కాటేస్తుంది, చెయ్యి వేస్తే నరికేస్తుంది, కత్తి దూస్తే కండకండాలుగా చేస్తుంది, బాంబులేస్తే భద్రకాళై భస్మం చేస్తుంది. జై హో సింధూరా, జయ జయ హో సింధూరా, నా భరతమాత సిగలో విరబూసిన ఎర్ర మందారమా, నుదుట సింధూరమా.